Prakasam జిల్లా ఒంగోలు తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు, ఒంగోలు నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ అధ్యక్షతన నియోజకవర్గ విస్తృత స్థాయి సమావేశం జరిగింది. ఈ సందర్భంగా జనార్దన్ మాట్లాడుతూ, మొట్టమొదటిగా ప్రకాశం జిల్లాలోని కనిగిరి నియోజకవర్గంలో జనవరి ఐదవ తేదీ సాయంత్రం మూడు గంటలకు రా కదలి రా అనే నినాదంతో తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు, మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఎన్నికల విజయ శంఖారావాన్ని ప్రారంభిస్తున్నారని తెలిపారు. కావున ఒంగోలు నియోజకవర్గం నుండి ప్రతి ఒక్కరూ తరలి రావాలని పిలుపునిచ్చారు. నియోజకవర్గం నుండి కనీసం పదివేల మందికి తగ్గకుండా వచ్చేలా చూడాలని డివిజన్ అధ్యక్షులకు, గ్రామ కమిటీ అధ్యక్షులకు సూచించారు. ఈ కార్యక్రమంలో సన్నోదలపాడు మాజీ శాసనసభ్యులు బిఎన్ విజయ్ కుమార్, పార్టీ పరిశీలకులు వినుకొండ సుబ్రహ్మణ్యం, ఒంగోలు మున్సిపల్ మాజీ చైర్మన్ మంత్రి శ్రీనివాసరావు, పార్టీ నాయకులు వైవి సుబ్బారావు, టివి శ్రీరామమూర్తి, బండారు మదన్, పసుమర్తి హగ్గేరాజ్, ఎద్దు శశికాంత్ భూషణ్, డాక్టర్ గుర్రాల రాజవిమల్, కాటగడ్డ సింగయ్య, పల్లపోతు వెంకటేశ్వర్లు, పేలపోలు రామకృష్ణ పరమహంస అలియాస్ బిర్లా, కమ్మ వెంకటేశ్వర్లు, సీనియర్ న్యాయవాది కాండ్ర నరసింహారావు, మద్దినేని హరిబాబు మరియు పెద్ద ఎత్తున పార్టీ బాధ్యులు, కార్యకర్తలు, మహిళా ప్రతినిధులు పాల్గొన్నారు.
పదివేల మంది తప్పనిసరిగా వెళ్ళడం కోసం ఈ సమావేశం ఏర్పాటు జరిగింది. దానికి సంబంధించి ఇప్పుడు ఇక్కడ వచ్చిన వాళ్ళకు మేజర్గా ప్రోగ్రాలు ఉన్నారు కాబట్టి డివిజన్కి ఒక బస్సు అట్లా ఏర్పాటు చేసుకోవటము, లేదంటే వెహికల్స్ గురించి కార్లు ఎవరున్నారో కార్లు ఎట్లా అనుకునే విధంగా మాట్లాడుకోవడం కోసం ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశం అనంతరం మనం కూర్చొని ఏ ఏ డివిజన్కి ఎట్లా అయిందనేది చూసుకోవటం, ఏ ఏ కార్లు వస్తున్నాయి, ఎప్పుడు బయలుదేరాలని చెప్పిన మీద మనం ప్రణాళిక వేసుకోవడం కోసం. తర్వాత ఇప్పుడు మన పెద్దలు మాట్లాడిన తర్వాత ఇప్పుడు మనందరం ఒకసారి కలిసి మాట్లాడుకొని దీనిపై చర్చించుకోవాలని కోరుకుంటున్నాం.
చేసి బాబు గారు షూరిటీ కార్యక్రమాన్ని ఏమాత్రం తాచారం చేయకుండా మీరు మంచి వర్కర్లు, మంచి ఉత్సాహవంతులు. నిజంగా ఒంగోలు నియోజకవర్గంలో ఉన్నంత కార్యకర్తలు కానీ మహిళా కార్యకర్తలు కానీ ముఖ్యంగా చెప్పాలంటే ఇంకెక్కడ కూడా నాకు కనిపించలేదు, చాలా తక్కువ. నేను అనేక నియోజకవర్గాలు తిరిగాను. కాబట్టి అటువంటి దీన్ని మీరు పూర్తి చేసి తప్పకుండా గొప్ప మెజార్టీకి ఒంగోలు నుంచి పునాదులు వేస్తారని నేను కోరుకుంటూ, ఇకపోతే రేపు ప్రారంభం సభ ఇది. ప్రకాశం జిల్లాలో మనం తెలుగు మహానాడుని విజయవంతం చేశాం కాబట్టి ప్రకాశం జిల్లాలో మీ అందరి యొక్క ఆశీస్సులతోనే సభను కూడా ప్రారంభించాలనే ఆశయంతో చంద్రబాబు నాయుడు గారు వచ్చారు. కాబట్టి ఇక్కడ సభని విజయవంతం చేయవలసిన బాధ్యత మన అన్ని అన్ని నియోజకవర్గాలకు ఉంది. ముఖ్యంగా సూపంతా ఒంగోలు మీద మన జనార్దన్ గారి మీదనే ఉన్న పార్టీకి ఇది వాస్తవం, మీకు తెలుసు.
అందరూ టార్గెట్లు ఎలా ఉందో కానీ జనార్దన్ గారు ఎక్కువ మందిని చేశారంటే ఇక్కడ మనం విజయవంతం చేశాం. ఇంటింటికి వెళ్ళి ముఖ్యంగా ప్రత్యేకమైనటువంటి అభినందనలు మా మహిళా సోదరులు మళ్ళీ కూడా చెప్తున్నాము. ఇంటింటికి వెళ్ళి బొట్టు పెట్టి ఆహ్వానించి ఆ సభను విజయవంతానికి కారకులు మూడు వంతుల భాగం మహిళా సోదరులు మళ్ళీ కూడా చెప్తున్నాను నేను. అలాంటి సూపు మహానాడు మహానాడుకి జరిగింది. అలాంటి సూపు ఇప్పుడు మరీ కూడా ఈ విజయవంత సభకి మన ఒంగోలు మీద ఉంది కాబట్టి నిన్ననే మాకు ఇటువంటి సమావేశాన్ని ఏర్పాటు చేయమని చెప్పారు. కాబట్టి ఈ రోజు మీ అందరితో చేశాం. తప్పకుండా మీ టార్గెట్ లో మీకేమి ఎన్ని మీకు వార్డులకు కానీ డివిజన్లకు కానీ ఎన్ని బస్సులు కావాలి, ఏం కావాలి అనేది మీరు ఒక టార్గెట్ చెప్పండి. నాగేశ్వరరావు గారు వీళ్ళందరూ ఉన్నారు ఇక్కడ, చెప్తే మీకు అటువంటి కార్యక్రమాన్ని జనార్దన్ గారు ఇచ్చేదానికి ఆయన ముందు వచ్చాడు.
మనం నగరం నలుమూలల దిగ్బంధనం చేసి పడేసాం. అసలు బట్ ఇంటెలిజెన్స్ కూడా వైఫల్యం చెందింది. జగన్మోహన్ రెడ్డి గారికి ఇచ్చేటటువంటి సమాచారం ఇచ్చేటటువంటి ఇంటెలిజెన్స్ వైఫల్యం చెందింది, ఊహించలేదు కూడా. ఆ రకంగా ఒంగోలు దిగ్బంధనం చేశాం. ఆ రోజు నుంచి దామచర్ల జనార్దన్ గారి మీద అంచనాలు బాగా పెరిగిపోయినాయి, గమనించండి. అది అయిపోయిన తర్వాత ముఖ్యమైన ఘట్టం చెప్తాను. బంధులు పిలుపునిచ్చాం మొన్న. బంధులు పిలిపించిన రోజు అందరినీ గృహ నిర్బంధం చేశారు. ఎక్కడికక్కడ నాయకులందరూ తీసుకెళ్లి పోలీస్ స్టేషన్స్ లో పెట్టేశారు. రాష్ట్రం అంతా బంధు వైఫల్యం చెందితే ఒంగోలులో అంచనాలకు మించి, వాళ్ళ అంచనాలకు మించి కూడా బంధులు విజయవంతం చేసినటువంటి కార్యకర్తల బలం దామచర్ల జనార్దన్ గారి నాయకత్వ లక్షణాన్ని ప్రపంచమంతా చూసింది. ఇంకా అంచనాలు పెరిగినాయి. అటువంటి సందర్భంలో ఈ రోజు మళ్ళీ స్వయాన మన అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు కనిగిరిలో సభ పెడుతున్నప్పుడు ఒంగోలు నుంచి మనం చేసే జన సమీకరణ దామచర్ల జనార్దన్ గారు మనం ఏమైతే ఆశిస్తున్నామో, ఏ రకంగా అయితే చూడాలని మనందరం కోరుకుంటున్నామో ఆ కళ నిజం కావాలంటే, ఆ స్వప్నం మన ముందు సాక్షాత్కరించాలంటే మనందరం కష్టపడి, వారు ఇందాక వినుకొండ సుబ్రహ్మణ్యం గారు చెప్పినట్టుగా మనకేమి ఖర్చు లేదు. బస్సులు యాభై బస్సులు అడగగానే అడగకుండా యాభై బస్సులు ఏర్పాటు చేస్తున్నారు. స్వయంగా ఎవరైతే వారు కారు తీసుకున్నామని చెప్పి భోజనం ఏర్పాటు చేస్తున్నారు. మనం చేయాల్సిన జన సమీకరణ. ఈ జన సమీకరణ చేయడం ద్వారా ఇప్పటి వరకు ఏదైతే అంచనాల్లో ఒంగోలు అసెంబ్లీ నియోజకవర్గం ఉందో, దామచర్ల జనార్దన్ రావు గారు మన పార్టీలోనే కాదు, జగన్మోహన్ రెడ్డి దగ్గర కూడా దామచర్ల జనార్దన్ గారు ఎదుర్కోవాలంటే నా బంధువులైన balineni శ్రీనివాసరెడ్డి కూడా సరిపోవట్లేదు, ఇంకా ఎవరు తీసుకురావాలని చెప్పి ఈ తెలుగుదేశం పార్టీని భూస్థాపితం చేస్తున్నటువంటి balineni శ్రీనివాసరెడ్డి అంతో పంచనామం కొట్టుకునే పరిస్థితుల్లో వాళ్ళు ఉన్నారు. ఇంకా ఎవరు చేస్తారు అంటే మన మీద గురుతరమైన బాధ్యత ఇంకా పెరిగింది మన మీద. ఆ అంచనాలందరూ నిలబెట్టుకోవాలని చెప్పి నేను పదే పదే విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఎందుకంటే ఇలా చెప్పాలి అనే అంశం నేను వాస్తవం అనుకోలేదు, సలహాలు సూచనలు నేను అనుకున్నా. బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారెంటీ అనేది కూడా ప్రధానమైనటువంటి బాబు జనార్దన్ గారి సామర్థ్యాన్ని పరీక్ష అది. వారు చెప్తుంటే కొంతమంది చాలా ఈజీగా తీసుకుంటారు అనిపించింది. జీరో పర్సెంట్ ఉందంటే నిజంగా సిగ్గుపడాల్సినటువంటి అంశం.
అందరికి కూడా తెలుసు అది. ఎందుకంటే మనకి ఇరవై ఐదు పార్లమెంట్లు, ఇరవై ఐదు పార్లమెంట్లో ఒక మీటింగ్ అనేది పెట్టారు. దగ్గర దగ్గర రెండు లక్షల మంది ఆ సమావేశంకి హాజరయ్యేటట్టుగా అన్నీ కూడా మనకు చూసుకుంటా ఉన్నారు. నిన్నంతా కూడా పోయాం, ఆడంతా ప్లేస్ అన్నీ కూడా చూసి వచ్చారు. ప్లేస్ కూడా కనిగిరిలో మంచి ప్లేస్ కానీ రెండు లక్షల మంది పైన పట్టేటట్టుగా దాని డయాస్ కానీ ఏర్పాట్లు కానీ అవన్నీ కూడా చూసుకొని వచ్చాం. ఇప్పుడు మనం మన నియోజకవర్గాల నుంచి పదివేల మంది తగ్గకుండా ఆ కార్యక్రమానికి మన అందరం కూడా వెళ్ళాలి. వెళ్ళే విధంగా దానికి ట్రాన్స్పోర్ట్ ఎట్లా, దాన్ని ఏ విధంగా వెళ్ళాలి, మళ్ళా మనకి అక్కడ ఏం కావాలి ఏందనేది కూడా మొత్తం కూడా ఒకసారి మాట్లాడటానికి సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. కాబట్టి అదొక అంశము. రెండోది వచ్చేసి మళ్ళా మనకి ఇది ఏదైతే బాబు గారు బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ ఏదైతే ఉందో దాన్ని కూడా ఒకసారి నేను తెలియపరుస్తాను. ఇంకా కూడా మనం కొంచెం ప్రోగ్రెస్ ఇంకా కాల మనం పోయినసారి కూడా మాట్లాడుకున్నాం. ఇంకా కూడా మనం చెప్పే కొద్ది కూడా కొంతమందికి ఇంకా సీరియస్నెస్ ఇంకా పెరగలేదు. దీంట్లో మనకు వచ్చే లోపలికి టాప్ ఫైవ్లో వచ్చేసి ఏడో డివిజన్ రాంబాబుది తొంభై మూడు పాయింట్ ఏడు పర్సెంట్ ఇప్పుడు వరకు కంప్లీట్ చేశారు.
ఖచ్చితంగా ఇట్లాంటి అన్ని కేసులు పెట్టి రేపు రోజు ఇబ్బందులు పెట్టాలని చూస్తారు. కాబట్టి మనం అన్నీ కూడా ముందుగానే ఒక సపరేట్గా ఆర్డర్ కూడా తీసుకుందాం. మీ దగ్గర ఉండే కేసులు మీ మహిళలంతా కూర్చొని ఒక పేపర్ మీద మీ మీద ఏ ఏ కేసులు ఉన్నాయి, ఒకసారి ఓపెన్ స్టేషన్ కూడా కేసు అయింది, ఆ తర్వాత బందప్పుడు కేసు అయింది, ర్యాలీ అప్పుడు కేసు అయింది, ఏ ఉన్నాయో మీరు పేపర్ మీద రాసుకొని అవి కాకుండా వేరే ఏమి లేవా అనేది కూడా మీరు అందరూ కూర్చొని అవి కూడా రాసి ఉన్నాయి. ఎఫ్ఐఆర్ కాపీలు తెప్పించేసి దాన్ని కూడా పంపిద్దాం. మిగతా పార్టీ వాళ్ళు కూడా నాగేశ్వరరావు కూడా టౌన్ ప్రెసిడెంట్ కూడా ఏ మన వాళ్ళందరి మీద ఉన్నాయో మన mlc ఎలక్షన్ తర్వాత నుంచి కేసులు ఎక్కువ అయినాయి. ఆ కేసులన్నీ కూడా మనం ఏమున్నాయో అన్నీ కూడా ఒకసారి పర్సూ చేసుకుంటే ఆ కేసు నెంబర్ తెలిస్తే మనం అన్నీ కూడా దాన్ని ఇచ్చి హైకోర్టులో మనం అన్నీ కూడా క్యాన్సిల్ చేయించుకుందాం.
ఇంకా ఏమన్నా మాట్లాడాలంటే మాట్లాడండి, దాన్ని బట్టి మనం మీరందరూ చెప్తే దాన్ని ముందుకు తీసుకెళ్తాం.